Please do subscribe to Prajabheri News Channel.
జై గోమాత, జై జై గోమాత. లింగేశ్వర ఆశ్రమం, గుట్ట మల్లారం, జిల్లా నిజామాబాద్. ఈ ఆశ్రమానికి ఇందాకనే ఒక ట్రాక్టర్ గడ్డి తీసుకొని వచ్చారు కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ గోమాత యొక్క అనుగ్రహం ఉండాలని ఆశిస్తూ, ప్రతి ఒక్కరు కూడా గోవుని రక్షించండి, గోవుని కాపాడండి, ప్రతి ఒక్కరు కూడా అందించాలని ఆశిస్తూ అందరికీ జై గోమాత.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ వీరమల్లి రమేష్ గారు, ఇందూరు గోసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ద్వారా మన శ్రీరామదూత గోకుల గోశాల చిన్నాపూర్ గ్రామ గోమాతలకి ఒక యాభై గోగ్రాసం కట్టలు, ఎండుగడ్డి కట్టలు ఇవ్వడం జరిగింది. జై గోమాత, జై గోపాల్. ధన్యవాద్ జీ, ఆభార్. జై గురుదత్. శ్రీరామదూత గోకుల గోశాల చిన్నాపూర్ గ్రామం వరి కోతలు స్టార్ట్ అయినాయి. తొలి ట్రిప్పు, మొదటి ట్రిప్పు యాభై కట్టలు ఇందూరు గోసేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ వీరమల్లి రమేష్ గారి ద్వారా మనకు ఒక యాభై కట్టలు వచ్చినాయి. వీరికి, వీరి గ్రూప్ మెంబర్స్ అందరికీ కూడా గోమాత పూర్ణ ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గోమాత, జై గోపాల్, జై గురుదత్త, శ్రీ గురుదత్త. సద్గురు సద్గురు సద్గురు.